మిత్రులారా, నేను మీ చిత్తలూరి. వినండి మరో కవితతో ఈరోజు మీ ముందుకొచ్చాను. కవిత పేరు ఆమె గురించి. ఆమె గురించి ఏం చెప్పగలం? ఎంత చెప్పినా తక్కువే. అన్నీ తానై కూడా ఏదీ తనకు చెందనట్టుగానే ఉంటుంది. ఎన్నో గాయాలకు లేపనమవుతూ కూడా తనెప్పుడూ ఓ గాయంగానే మిగిలిపోతుంది. ఆమె కన్నీటి ఉప్పదనాన్ని చూసి సముద్రమే సిగ్గుతో తల వంచుకుంటుంది. ఆమె కళ్ళల్లోంచి పారే నదిని చూసి ఈ దేశంలోని నదులన్నీ సిగ్గుతో ముడుచుకుపోతాయి. ఆమె సహనశీలతకి భూమి, ఆమె విశాలత్వానికి ఆకాశం పోటీ పడలేక చతికిలబడతాయి. ఆమెను ఆమెగానే చూడాలని తరతరాలుగా ఆమెకో తీరని కోరిక. అతళ్ల హింసా దాష్టీకాల అగ్నిలో ఆమె ఇంకా సమిదగానే కాలిపోవటం ఈ సమాజములోని అత్యంత విషాదం. మూఢత్వాలు, మూఢాచారాల పేరిట ఆమె మొదటి బలిమేక. మాతృస్వామ్య వ్యవస్థ మట్టిలో కలిసి పురుషాధిక్యత పుట్టగొడుగులా పుట్టుకొచ్చినప్పుడే ఆమె పట్ల తక్కువ చూపు విషపు ముళ్ళై సున్నితపు గుండెల్లో సలపరం పెడుతున్నాయి. అయినా ఇవాళ అన్నిటినీ జయించి వీరత్వంతో అన్ని వివక్షతల ముళ్ళకంపల్ని సాహసంతో పెకలించి తన అస్తిత్వ నిర్మాణములో తన ఆత్మగౌరవ నినాదంతో ఆమె ఆకాశంలా విస్తరిస్తోంది, భూమిలా శాసిస్తోంది. ఆమె లేని ప్రపంచాన్ని ఊహించుకోవటమే కష్టమని ప్రపంచానికి కనువిప్పు కలిగిస్తోంది. ఆమె గురించి ఎన్ని చెప్పినా తక్కువే. ఆమె ఆకాశం, ఆమె భూమి, మధ్యలోనే మనమంతా. ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత్వం. Love you all once again. I want your support. Please support me for this kind of beautiful poetry. Have a nice day.